అయ్యో బాబోయ్, ఈ చేపలు తీసుకెళ్ళి మంచి చేపల పులుసు పెట్టేసి ఒక పట్టు పట్టేశామంటే నా సామిరంగా. Hello guys, welcome back to YFT Telugu Vlogs. చేపల పులుసు ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పి నాకు నోరు ఊరిపోతుంది. కాకపోతే మేము హాలిడేస్కి ఊరికి వెళ్ళినప్పుడు మా నాన్నమ్మ గారు చేపల పులుసు భలే టేస్ట్గా చేసేవారండి. అందుకోసం ఈరోజు మా నాన్నమ్మ గారికి కాల్ చేసి మరి మా నాన్నమ్మ గారు చేసే విధానాన్ని కనుక్కున్నాను. మరి లేట్ చేయకున్నట్ల నాన్నమ్మ గారి స్టైల్లో చేపల పులుసు చేసేద్దాం పదండి. ముందుగా ఒక చిన్న కొబ్బరి గిన్నె తీసుకొని దాన్ని తురుముకోవాలండి. ఆ తురుముకున్న మిశ్రమాన్ని ప్యాన్ మీద దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న కొబ్బరి మిశ్రమాన్ని మిక్సీలో వేసుకోవాలండి. దాంతోపాటు లైట్గా దోరగా వేయించుకున్న గసగసాలండి. తర్వాత ఒక 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక 6-7 మిరియాలు, 3 లేదా 4 లవంగాలు, వీటన్నిటిని కలిపి మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత 1 లేదా 2 ఉల్లిగడ్డలండి. మా పక్క ఉల్లిగడ్డలు అంటారు, లేదంటే ఎర్రగడ్డలండి. 2 ఎర్రగడ్డలు తీసుకుని దాన్ని దూరగా వేయించుకోవాలండి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. వాటిని కూడా ఈ యొక్క మిశ్రమంలో వేసి వీటితో పాటు తగినంత అల్లము, వెల్లుల్లి, కొద్దిగా కొత్తిమీర, వీటన్నిటిని మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి, గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలండి. ఈ యొక్క గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లో అయితే తీసుకోవాలి. ఆ తర్వాత ఈ పేస్ట్లోకి కొద్దిగా పసుపు, తగినంత కారము, ధనియా మసాలా అయితే మిక్స్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి, ఎందుకంటే మీకు సరిపడినంత. ముందుగానే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నామండి. నానబెట్టుకున్న మిశ్రమాన్ని ఈ యొక్క మిశ్రమంలోనే మనం వేసి బాగా కలుపుకోవాలండి. ఈ యొక్క చింతపండు పులుసు కూడా తగినంత వేసుకోండి, ఎందుకంటే చాలా మంది తక్కువ తింటూ ఉంటారు పులుపు. సో మీకు తగినంత పులుపు వేసుకోండి. ఇక మిక్స్ చేసుకున్న ఈ యొక్క మిశ్రమాన్ని సైడ్కి పెట్టేసి ఒక స్టవ్ వెలిగించేసి బౌల్ పెట్టేసుకోండి. బౌల్ వచ్చేసి మెయిన్గా వెడల్పుగా ఉన్న బౌలే తీసుకోండి, ఎందుకంటే వెడల్పు ఉన్న బౌల్లో బాగా ఉడుకుతాయండి చేపలు. ఇక ఈ యొక్క కడాయిలో నూనె వేసి నూనె వేడెక్కిన తర్వాత మనం కలుపుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసి బాగా కలుపుకోవాలండి, బాగా ఉడికించాలి. సో ఇక్కడ కరివేపాకు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఆ తర్వాత బాగా ఈ యొక్క మిశ్రమాన్ని ఉడికేటప్పుడు మినిమం 5 నుంచి 10 మినిట్స్ ఉడికించాలండి. ఆ తర్వాత ఉడికిన తర్వాత మనం బాగా కడిగి పెట్టుకున్న ఈ యొక్క చేపల్ని మనము దీంట్లో అయితే వేసుకోవాలండి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే ఈ చేప ముక్కలు వచ్చేసి ఒకదాని మీద ఒకటి పెట్టకూడదండి, పక్కన పక్కనే పెట్టాల్సి ఉంటుంది, బాగా విడివిడిగా. ఇక చేప ముక్కలన్నీ మనము నీట్గా ఈ యొక్క కడాయిలో సర్దుకున్న తర్వాత ఇక మూత పెట్టేసి మినిమం 10 to 15 minutes అయితే ఉడికించాలండి. మనము మినిమం 15 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత మూత తీసి చూసుకోవాలండి, పీసు ఉడికిందా లేదా అని చెప్పి. ఆ తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని మూత పెట్టేసేయాలండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. రండి రండి రండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మా నాన్నమ్మ గారు చెప్పిన స్టైల్లో అయితే చేపల పులుసు అయితే చేశాను. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాము, టేస్ట్ మళ్ళీ అలాగే ఉందా లేదా ఏమైనా డిఫరెంట్ ఉందా అని చెప్పి. అబ్బా, మంచి స్మెల్ అయితే వస్తుందండి, అరోమా సూపర్ అండి బాబోయ్. ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దాం అనిపిస్తా ఉంది. గ్రేవీ కూడా మంచిగా సెట్ అయిందండి. అస్సలు అనుకోలేదండి ఇంత పర్ఫెక్ట్గా సెట్ అవుతుందని చెప్పి. పీస్ అయితే చాలా బాగా ఉడికింది, చాలా స్మూత్గా అయితే ఉంది. అబ్బా బాబా బాబా బాబా, చాలా అంటే నిజంగా అంటే చాలా అంటే చాలా చాలా టేస్ట్గా అయితే ఉందండి. పర్ఫెక్ట్గా కుదిరింది చేపల పులుసు అయితే. మీరు కూడా ఈ యొక్క స్టైల్లో ట్రై చేసి కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఎలా ఉందో.